హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ల హడావిడి ఇప్పటి నుంచే మొదలైందా అంటే అవును అని అంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలక నేతలు. ఎందుకంటే మెడికల్ కాలేజీ విషయంలో మెడికల్ కాలేజీ విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనకి పదకొండు సీట్లు వచ్చినా సరే మరి ఆయన చెప్పారు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే వీటిని ప్రైవేటైజేషన్ తీసుకున్నారో, ప్రైవేటు వాళ్ళు తీసుకున్నారో ఖచ్చితంగా వారిని జైలుకి పంపిస్తామని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే చెప్పారో చెప్పారో మరి ఒక్కటంటే ఒక్క కాలేజీ కంటే ఐదు కాలేజీలు బిడ్లు ఆహ్వానిస్తే ఒక్కటంటే ఒక్క కాలేజీ కూడా బిడ్ ఆహ్వా రాలేదు. ఇది ఎందుకు జరుగుతుందంటే మరి కూటమి ప్రభుత్వంలోని మంది కొంతమంది కీలక నేతలు ఇప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి గారిని మరి మంచిగా చేసుకుంటున్నారట. ఎందుకంటే రాబోయే రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందో, రాబోయే రోజుల్లో పరిస్థితులు ఎలా మారతాయో అని ఇప్పటికే మరి సాక్షాత్తు కేంద్ర మంత్రులు అరే అలాగే కేబినెట్ మంత్రులే మరి వారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలక నేతలకు ఫోన్ చేసి, మేము కేవలం పార్టీ విధానాన్ని మేము మీడియా ముందు మాట్లాడుతున్నాం తప్ప ఇది మా వ్యక్తిగత విధానం కాదు, మీరు కూడా అర్థం చేసుకోవాలని మరి పార్టీలోని కీలక నేతలకు మరి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నారంట. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఎప్పటి నుంచే ఫలానా సీటు కావాలి అని మరి ఖర్చీఫ్లు కూడా వేస్తున్నారంట. ఇది నిజమా అబద్ధం మరి మనకైతే తెలియదు, కానీ మరి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అయితే మరి ఈ విషయాలన్నీ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్కి తెలీదా అంటే తెలుసంట. తెలిసి కూడా ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారని కూటమి నేతలు మరి అంటున్నారు. ఎందుకంటే మరి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో గెలిచారో మరి కొన్ని హామీలను అయితే నెరవేర్చడం జరిగింది, కొన్ని హామీలను మరి నెరవేర్చలేకపోయారు. ముఖ్యంగా మెడికల్ కాలేజీ విషయంలో మరి ప్రభుత్వాన్ని ఎవరు తప్పుదోవ పట్టిస్తున్నారో తెలియదు, కానీ మరి అక్కడ ఉన్న సలహాదారులు పట్టి తప్పుదోవ పట్టిస్తున్నారా, మరి ఇంకేమైనా సొంత నిర్ణయాలు తీసుకుని తప్పు పడుతుందా మన ప్రభుత్వం? అలాగే మెడికల్ కాలేజీ విషయంలో వైసీపీ చేసిన మరి పోరాటం అది విజయవంతం కావడంతో మరి కూటమికి ఏం చేయాలో తెలియక మరి కంగారు పడుతున్నట్లు మనకు అగపడుతుంది. అయితే రాబోయే రోజుల్లో మరి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు సీట్లకు పరిమితమైనా సరే మరి ప్రభుత్వం ఎ ప్రభుత్వంలో ఎవరు ఉన్నారు అని ఇక్కడ కన్ఫ్యూజన్ అనేది ఒకటి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విని మరి పారిశ్రామికవేత్తలు రారా మరి వస్తారా అనేది తర్వా తర్వాత విషయం. అయితే కూటమి ప్రభుత్వం ఏమి ఆలోచిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి గురించి? మరి ఆయన ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి చూసుకుంటే తెలుగుదేశం జనసేన కంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు నిధులు ఎక్కువ వచ్చినాయి, విరాళాలు ఎక్కువ వచ్చినాయి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట నలభై మూడు కోట్లు వస్తే మరి తెలుగుదేశం పార్టీకి కేవలం ఎనభై మూడు కోట్లు వచ్చినాయి, జనసేన పార్టీకి ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్లు వచ్చినాయి. అంటే పారిశ్రామికవేత్తలు మరి ఇక్కడ ఎవరిని నమ్ముతున్నారు? పారిశ్రామికవేత్తలు ఒక పాలసీ, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారిది పాలసీలు నచ్చితే ఖచ్చితంగా మరి చంద్రబాబు నాయుడు గారికి విరాళాలు ఎక్కువ రావాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినాయి అంటే వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి భవిష్యత్తులో ఒకవేళ ముఖ్యమంత్రి అవుతాడు అని విశ్వసిస్తున్నారా లేదా? అది వాళ్ళ వ్యక్తిగత విషయం అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మరి ఈ విరాళాలు ఎందుకు వస్తున్నాయి? కోమటి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మరి దీన్ని రెక్టిఫై చేసుకొని ఖచ్చితంగా దీని గురించి ఆలోచించి రాబోయే రోజుల్లో ప్రజల్ని ఎలా మరి ప్రజల్లోకి మన పార్టీని ఎలా తీసుకెళ్ళాలి, ఎందుకు పారిశ్రామికవేత్తలు వెనకడుగు వేస్తున్నారు, ఖచ్చితంగా మరి పీపీపీ విధానాలపై వెనకడుగు వేయాలా మరి ముందుకెళ్ళాలా అనేది ఖచ్చితంగా మరి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని మాత్రమే ఈ విషయాల్లో ముందుకెళ్ళాలి. అలాగే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ల హడావడి మరి ఇప్పటి నుంచో మొదలైందని కోలాహలంగా మరి జరుగుతుంది. ఈ పరిస్థితి ఇలానే కొనసాగితే మరి ఇప్పటికీ ఈ పరిస్థితి ఇలా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు రేపు పాదయాత్ర స్టార్ట్ చేస్తే మరింత ఉధృతంగా కూటమి ప్రభుత్వంపై మరింత వ్యతిరేకత, అలాగే మరి ఒక ఎక్కువ ఏదైతే వాళ్ళ మీద ప్రెజర్ పడుతుంది. ఖచ్చితంగా వీటి వీటన్నిటిని అధిగమించాలంటే ఖచ్చితంగా మరి కూటమి ప్రభుత్వం మరి మంచి నిర్ణయాలు తీసుకొని ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మరింత ముందుకెళ్లాలని కోరుకుంటూ thank you.